అందరికీ నమస్కారం అండి. వీడియోలో బత్తాయి జ్యూస్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో బత్తాయి జ్యూస్ చేసుకుంటే సలవ చేస్తుంది. ఇందులో సి విటమిన్ కూడా ఉండటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. నేను 3 కాయలు బత్తాకాయలు తీసుకున్నానండి. తీసుకుని 2 అట్ల కింద కట్ చేసుకున్నాను. ఇలాంటి జ్యూసర్ సహాయంతో జ్యూస్ని వీడియోలో చూపించిన విధంగా తీసుకోవాలి. ఇది మెథడ్ 1 అండి. రెండో మెథడ్ కూడా చూపిస్తాను ఎలా చేయాలో. కానీ ఇది సులువైన పద్ధతి, ఈజీగా జ్యూస్ వస్తుంది. ఇలా 3 కాయలు తీసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. గింజలు పైకి వచ్చేస్తే సులువుగా ఉంటుంది. ఇలా గ్లాస్లోకి తీసుకోవాలి జ్యూస్. సెకండ్ మెథడ్లో కూడా 3 కాయలు తీసుకుని బత్తాయి కాయకి పైన ఉన్నది కింద ఉన్నది వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని 4 పక్కల ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలాగా సులువుగా వస్తుంది బత్తాకాయ వలవడం. చేత్తో కూడా వలిచేసుకోవచ్చు డైరెక్ట్. ఇలా ఒలుచుకున్నాక లోపల వైట్ పొర ఉంటుంది కదండి, అది కూడా తీసేసుకోండి. చాకుతో కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి దలసరగుండి రాదు, ఒక్కొక్కటి సులువుగానే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్నాక ఇలా 3 కాయలు తీసుకుని రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని వీటిని తొనల కింద ఒలుచుకుని లోపల గింజలు మాత్రం తీసేసుకోవాలండి, లేకపోతే చేదిచ్చేస్తాయి. లోపల గింజలు తీసేసుకుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక ఒక గిన్నె తీసుకుని దాని మీద జాలీ పెట్టి ఈ జ్యూస్ అందులో వేసుకుని స్పూన్ సహాయంతో తిప్పుతూ ఉంటే కిందకి జ్యూస్ వెళ్తుంది, పైన పొట్టు ఉండిపోతుంది. నాకు తెలియ ఫస్ట్ మెథడే కరెక్ట్ మెథడ్ అండి. రెండు మెథడ్లో ట్రై చేయండి. దీంట్లో చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ పంచదార వేసుకోవచ్చు. డైరెక్ట్ తాగితేనే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ తప్పకుండా చేయండి.